Congress బీజేపీలు ఒక అక్రమ కూటమిగా మారి Revanthreddy బండి సంజయ్ ప్రొటెక్షన్ ఫోర్స్గా మారి, బండి సంజయ్ Revanthreddy ప్రొటెక్షన్ ఫోర్స్గా మారి ఒకరికొకరు ఇద్దరూ కలిసి Congress బీజేపీలు రెండు కలిసి BRS ఏ విధంగా అయినా పక్కకు పెట్టాలి, ఈ Telangana ముఖ చిత్రంపై BRS ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆనవాళ్ళన్నింటినీ కూడా చెరిపేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి మున్సిపల్ ఎన్నికల్లో జరుగుతున్న దుర్మార్గాలు, నేను జరుగుతున్న దుర్మార్గాలను ఎందుకంటున్నా అంటే మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ప్రక్రియ నుండి, వచ్చిన తీరు నుండి, మున్సిపల్ ఎన్నికల్లో జరిగిన ప్రచారం యొక్క తీరు, అందులో అధికారుల పాత్ర, Congress బీజేపీల పాత్ర, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు జరిగిన రోజు ఎన్ని దుర్మార్గాలు జరిగినాయి, కేవలం Telangana ప్రజానీకమే కాదు యావత్ దేశ ప్రజానీకం ఈ దుర్మార్గాన్ని చూసింది. ఎంత దౌర్జన్యంగా అధికార పార్టీ నేతలు గంజాయి మత్తులో రోడ్ల మీదకి రౌడీలను తీసుకొచ్చి విధుల్లో ఉన్న పోలీస్ అధికారులను 100 మీటర్ల లైన్ దాటి బెదిరించిన విషయాలు యావత్తు ప్రపంచం గమనించింది. వాళ్ళ మీద ఇంతవరకు చర్యలు లేకపోగా అన్ని దౌర్జన్యాలకు పాల్పడ్డ Congress బీజేపీ నాయకుల మీద ఏమాత్రం చర్యలు లేకపోగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత municipal chairman, municipal vice chairman ఎన్నిక ఏదైతే ఉన్నదో ఆ ఎన్నిక అనేది ఇంకా దుర్మార్గంగా చేయబడుతున్నది. నిజానికి ఎలక్షన్ కమిషన్ Telangana లో ఉందా లేదా అన్న అనుమానం కేవలం BRS పార్టీకే కాదు, 4 కోట్ల Telangana ప్రజలకు అనుమానం వస్తూ ఉన్నది. ఈరోజు 4 ఎన్నికలు జరిగినాయి. నిన్న అమన్గల్లోనైతే మేము నిన్న కళ్ళతో చూశాను. అమన్గల్లో ఒక BRS కార్పొరేటర్ను బలవంతంగా తీసుకొని పోయి మరి Congress వాళ్ళు కలుపుకొని ఒక్కటే సీట్ వచ్చిన Congress పార్టీ ఇప్పుడు బీజేపీ సపోర్ట్తోని వైస్ చైర్మన్, చైర్మన్ రెండు కూడా వాళ్ళు తీసుకున్నారు. మేము మొదటి నుంచి చెప్తున్నాము, Telangana లో మోడీ, అదేవిధంగా Telangana దేశంలో మోడీ, Telangana లో Revanthreddy, వీళ్ళిద్దరు కూడా బడే బాయి చోటే బాయి సంబంధంతో ప్రతిరోజు కూడా మరి Telangana ప్రజలను పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు, Telangana ప్రజలను దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, అదేవిధంగా Telangana ప్రజలందరినీ కూడా పక్కదో పట్టిస్తున్నారు చాలా క్లియర్గా మేము అర్థమవుతుంది. కానీ నిన్న అమన్గల్లో అయితే మా కళ్ళతో చూసినాం, బీజేపీ Congress ఒకటే సీట్ వచ్చిన Congress కు బీజేపీ సపోర్ట్ చేసింది. దాన్ని ప్రొటెస్ట్ చేసినందుకు ఎవరైతే వీరోచితంగా పోరాడినరో ఆ వీరోచితంగా పోరాడిన BRS నాయకుల మీద నిన్న సాయంత్రం SC ST prevention of atrocities case పెట్టి 5 మందిని రాత్రికి రాత్రి ఉదయం నిద్రలో ఉన్న వాళ్ళని తీసుకుపోయి జైల్లో పడేసిండ్రు. ఇక పోతే ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడుతున్నా అక్కడ గొడవలు జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటి నేను క్యాతన్పల్లి గురించి చెప్తా. క్యాతన్పల్లి అంటే మంచిర్యాల జిల్లా. క్యాతన్పల్లిలో BRS దగ్గర క్లియర్ కట్ మెజారిటీ ఉన్నది. 14 BRS ప్లస్ సిపిఐ కూటమి దగ్గర ఉన్నాయి, 10 Congress దగ్గర ఉన్నది. నిన్న జరగాల్సిన ఎన్నిక ఈ రోజుకు పోస్ట్పోన్ అయింది. రకరకాల చిల్లర కారణాలు చెప్పి పోస్ట్పోన్ చేసిండ్రు. ఇంకా ఈరోజు గౌరవ మంత్రి జి వివేకానంద్, అదేవిధంగా వాళ్ళ తనయుడు ఎంపీ గడ్డం వంశీకృష్ణ, వీళ్ళిద్దరూ కార్లల్లో మంది మార్బలాన్ని వేసుకొచ్చి లోపల ఏ గొడవ జరగకపోయినా Congress కౌన్సిలర్లు ఇద్దరు వాళ్ళిద్దరి మీద ఎవరో దాడి చేసిండ్రని, వర్బల్గా దాడి చేసిండ్రని చెప్పేసి మరి దాన్ని ఇలా పోస్ట్పోన్ చేయించిండ్రు. ఇప్పటికి కూడా మనం ఇక్కడ మాట్లాడుతున్నాం, 14 మంది BRS కౌన్సిలర్లు మాకు ఎన్నిక జరగాల్సిందే అని చెప్పి వాళ్ళు కూర్చున్నారు ఇలా మున్సిపాలిటీ ఆఫీస్లో, కానీ ఎన్నిక జరగనివ్వడం లేదు. ఆయన మంత్రి పోస్ట్పోన్ చేయమన్నాడు, పోస్ట్పోన్ చేసిండ్రు, వెళ్ళిపోయినరు. మరి ఎలక్షన్ కమిషన్ ఎక్కడుంది? నిజంగా ఎలక్షన్ ప్రక్రియ మంత్రి కొడుకైన ఒక ఎంపీ నిర్ణయించాలనుకున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎందుకు పెట్టిండ్రు? రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషన్ ఉండాలి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉండాలి అన్న అధికరణం ఏదైతే ఉందో ఆ అధికరణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఊరికనే రాసిండ్రా? పోనీ రాజ్యాంగం చదివే, రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్న రాహుల్ గాంధీకి ఈ విషయం తెలుసా? లేకపోతే అది కేవలం డ్రామానా? ఇది పక్కా డ్రామా అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. 14 మంది BRS ప్లస్ Congress వాళ్ళు సంపూర్ణమైన మెజారిటీ ఉన్నది. ఆ సంపూర్ణమైన మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్లు పోస్ట్పోన్ చేయడానికి కారణం ఏంటి?
ఎవరన్నా కొట్టుకున్నారా, తిట్టుకున్నారా? వాళ్ళు మాట్లాడుకున్నారు, మాట్లాడుకుంటే అయిపోయిందా? అవి గొడవ అవుతుందని చెప్పేసి మీరు పోస్ట్పోన్ చేయండి అంటే మంత్రి చెప్పిండని పోస్ట్పోన్ చేస్తున్నారు. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది? సో ఇప్పటికి కూడా ఈ టైం మనం మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళందరూ 14 మంది లోపలే కూర్చున్నారు. కోరం పర్ఫెక్ట్గా ఉన్నది, మరి ఎందుకు చేయడం లేదు? దాని మీద ఎవరు కూడా మాట్లాడడం లేదు. అది ప్రశ్నించడానికి నిజానికి పొద్దుటి నుంచే గొడవ చేస్తున్నారు పోలీసు వాళ్ళందరూ కూడా. అధికార పార్టీ తొత్తులుగా, నేను పోలీస్ శాఖ నుంచి వచ్చిన ఒక అధికారిగా ఈ మాట చెప్పాలంటేనే బాధ అనిపిస్తున్నది, కానీ చెప్పక తప్పడం లేదు. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. పోలీసు వాళ్ళు అధికార పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తున్నారనడానికి కారణం క్యాతనపల్లె కనిపిస్తూ ఉన్నది. వాళ్ళు కౌన్సిలర్లు లోపలికి పోతుంటే మీ మీద కేసులు ఉన్నాయని లోపలికి పోనీయకపోవడం. సాక్షాత్తు ఎమ్మెల్యే కోవలక్ష్మి గారు, అదేవిధంగా బాల్క సుమన్ గారు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ విప్పు, వీళ్ళందరి సమక్షంలోనే BRS కౌన్సిలర్లను మీ మీద కేసు ఉంది, కేసు ఉంది అని చెప్పేసి లోపలికి పంపిద్దాం. కేసు ఉంటే Revanthreddy మీద 89 కేసులు ఉన్నాయి, మరి ఆయన ఎట్లా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నాడు? Revanthreddy మీద 89 కేసున్నప్పుడు ఆయన అసెంబ్లీలోకి పోతాడు, ఆయన సెక్రటరియట్లో 8వ ఫ్లోర్లో ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చుంటాడు. ఇక్కడనేమో కేసు ఉంది కేసు ఉందని కౌన్సిలర్ లోపలికి పోనీయారు పోలీసు వాళ్ళు. అంటే మీరు ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు? రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారా? ఈ విషయం మీద స్పష్టమైన సమాధానం ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి. ఇంకా రెండవది, జనగామలో ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్, BRS వాళ్ళు సపరేట్గా కూర్చున్నారు, Congress వాళ్ళు సపరేట్గా కూర్చున్నారు, ఇండిపెండెంట్ సపరేట్గా కూర్చున్నారు. ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్ BRS కు ఫేవరబుల్గా చేయెత్తితే ఆమెను Congress నాయకుడు పోయి కొడతాడు. ఆమె ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళ. కొట్టిన వ్యక్తి Congress నాయకుడు కరుణాకర్ రెడ్డి. మరి మల్లికార్జున ఖర్గే, మీరు ఏఐసిసి, మేము ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఏఐసిసి ప్రెసిడెంట్గా చేస్తున్నామని బాకా ఊదారు కదా. అదేవిధంగా చేవెళ్లలో మేము ఎస్సీలను గుండెలో పెట్టుకుంటాము అని చెప్పి రాజ్యాంగం పట్టుకొని ప్రమాణం చేసిండ్రు కదా. ఒక ఎస్సీ మహిళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఏదైతే ఆర్టికల్ 19 క్లాజ్ 1లో freedom of speech and freedom of movement, article 19 అనేది చాలా కీలకమైన అధికరణం. ఆ అధికరణం ద్వారా వచ్చిన ప్రాథమిక హక్కును వినియోగించుకొని రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా తాను నేను BRS కే సపోర్ట్ చేస్తున్నానని చేయెత్తినప్పుడు మీ Congress నాయకులు పోయి ఇక కొడుతున్న దగ్గర వీడియో కూడా ఉన్నది, వీడియో ఇప్పుడు కనిపించదు కాబట్టి ఫోటో తీసిన స్క్రీన్ షాట్.
ఇప్పుడు అక్కడ ఉంది కాబట్టి ఆమె చేయెత్తింది కాబట్టి అక్కడ గొడవ అయింది కాబట్టి దాన్ని పోస్ట్పోన్ చేసిండ్రు. ఇక తొర్రూరులో కడియం కావ్య గారు, అమ్మ మీరు దయచేసి రాజీనామా చేయండి, మీకు ఎంపీగా కొనసాగించే నైతిక హక్కు లేదు కావ్య గారు. మీరు ఎక్స్ అఫీషియో మెంబర్గా వరంగల్లో హన్మకొండలో మీరు రిజిస్టర్ చేయించుకొని మళ్ళా సడన్గా తొర్రూరు ఎట్లా చేయించుకుంటారు? ఒకటే వ్యక్తికి 2 ఓట్లు ఏ రాజ్యాంగంలో ఉన్నది కావ్య గారు? కడియం శ్రీహరి గారు మీకు చెప్పలేదా ఈ విషయం? Revanthreddy కి ఎట్లాగూ రాజ్యాంగం గురించి తెలియదు, ఆయనకు తెలిసినంత అరాచకం, రౌడీయిజం. మరి ఒకటే ఎంపీకి 2 ఎక్స్ అఫీషియో ఓట్లు లేకపోతే 2 చోట్ల ఎట్లా ఉంటుంది? ఒక దగ్గర మీకు ఓటు ఉంటే రెండవ దగ్గర డిలీట్ చేసుకోవాలన్న కనీసమైన ఇది ఉండాలి కదా. రేపు పొద్దున మేము నా ఓటు ఈరోజు కాగజ్ నగర్ నుంచి నేను నార్సింగ్కి షిఫ్ట్ చేసుకున్నా, నార్సింగ్ నుంచి కాగజ్ నగర్ షిఫ్ట్ చేసుకున్నా, ఒక దగ్గర ఓటు వస్తే ఇంకో దగ్గర ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. మీ దగ్గర 2 ఓట్లు ఎట్లుంటాయి? అదే దండవిటల్ కూడా అంతే, ఎమ్మెల్సీ దండవిటల్ కాగజ్ ఆయన ఓటేమో సనత్ నగర్లో ఉంటుంది. ఓటింగ్ జరిగిన 11వ తారీఖు నాడు నేను కాగజ్ నగర్లో ఉన్నా, ఆయన కాగజ్ నగర్లో ఓటేయలేదు. అక్కడ మాత్రం రాత్రి రాత్రి దొడ్డిదారిన కాగజ్ నగర్ ఓటర్ అని చెప్పి రిజిస్టర్ చేయించుకున్నాడు. ఇంత ఘోరంగా ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయడం అంటే, అపహాస్యం చేయడం అంటే ఇంకా ఇంతకన్నా ఘోరమైన ఎగ్జాంపుల్స్ ఇంకేం ఉండవు. అదేవిధంగా మరి ఇబ్రహీంపట్నం అయితే ఇంకా ఘోరం. ఇబ్రహీంపట్నంలో 15 మెంబర్స్ BRS పార్టీకి స్పష్టమైన మెజారిటీ ఉన్నది, 10 Congress కు ఉన్నది. ఆ 15 మెంబర్స్ నిన్న ఓటింగ్కి వస్తే ఏదో కారణం చెప్పి దాన్ని పోస్ట్పోన్ చేయించారు. ఈరోజు చైర్మన్, మీరు Telangana ప్రజలు దయచేసి గమనించండి, అంటే ప్రజాస్వామ్యం ఎంత ఘోరంగా కూని అవుతుందో, రాజ్యాంగం ఎంత ఘోరంగా అపహాస్యానికి గురవుతుందో గమనించాలి.